బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దేశ భవిష్యత్ నాయకులు, లోక్సభ ఫ్లోర్ లీడర్ రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా Jagityal శాసనసభ్యుల క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ భారతదేశ భవిష్యత్ ఆశాజ్యోతి రాహుల్ గాంధీనే అన్నారు. త్యాగాల కుటుంబం నుండి వచ్చిన నాయకుడు ప్రధానమంత్రి పదవి అవకాశం వచ్చినా దేశం కోసం, పార్టీ కోసం పని చేస్తున్నారని అన్నారు. దేశంలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదని, ప్రతిపక్ష నాయకుడిగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగడుతూ ప్రజల పక్షాన రాహుల్ గాంధీ నిలిచారని అన్నారు. Jagityal నియోజకవర్గ ప్రజల పక్షాన రాహుల్ గాంధీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, తాజా మాజీ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Long live, long live Rahul Gandhi, long live.
ఏదో సీన్కే పెట్టింది. అదే పాత కాంగ్రెస్ నాయకుడు కుటుంబం అవునా సీను? ఆ? మరి హాట్ కేక్, కూల్ కేక్ తెచ్చినట్టు లేడు. నా లక్ష్మణ్ ఇటు రావే, మేడంకి నేను పెడతా బాగుంది, నువ్వు ఇట్రా, నేను నీకు పెడతాను మేడం.
మొదటి కేక్ తిన్నారో వాళ్ళు ఇలా రాహుల్ గాంధీ దావత్ ఇవ్వాలి.
ఆ?
మొదటి కేక్ ఎవరు తిన్నారో వాళ్ళు అయితే రాహుల్ గాంధీ దావత్ ఇవ్వాలి.
అబ్బాయి నేను నీకు లెటర్ పెట్టింది మేడంకి తినిపి. నాకు చిన్న తినిపి అయిపోతుంది. నా లీటర్ పెడుతుంది సార్, నా పెడుతుండే అటు
పెట్టుకోరా నువ్వు కన్నా పారిస్ పోదాము.
అందరికీ నమస్కారం. ఈరోజు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా wish you very happy birthday Rahul Gandhi గారు.
ముచ్చట పాత
అంటేనే పేదల పార్టీ.
కోసం కూడా వారు ముందుకొచ్చి అందరితో గ్రామ గ్రామాన తెలియజేస్తూ రాజ్యాంగ రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం అనేటువంటి నినాదంతో కార్యక్రమం అది ఒక గొప్ప విషయం. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి సారథ్యంలో ఈ పుట్టినరోజు సమావేశం చేసుకుంటున్నాం. వారికి రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారి సారథ్యంలో మనమంతా మద్దతుగా ఉండి రేపు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారిని భారతదేశ ప్రధానమంత్రిగా చూడాలని ఆకాంక్షిస్తూ వారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
భావి తరాల ప్రధానమంత్రి, కాబోయే ప్రధానమంత్రి మరి రాహుల్ గాంధీ గారి యొక్క పుట్టినరోజు ఈరోజు. గతంలో Congress party S C, S T, B C మైనార్టీల కొరకు గతంలో ఇందిరమ్మ అంటేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం ఈ దేశం లోపల ఆమె ప్రాణత్యాగం చేసి అనేకమైనటువంటి పదవులను త్యజించి మరి పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో మరి కాంగ్రెస్ పార్టీ యొక్క రాబో రోజుల లోపల మరి రాహుల్ గాంధీ గారు మరి వారు ఈ దేశం కోసం మరి వాళ్ళు పెళ్లి చేసుకోకుండా యాభై ఐదు సంవత్సరాలైనా కూడా ఈ దేశాన్ని మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి వారు ఎంతో కృషి చేస్తూ కాంగ్రెస్ పార్టీని మరి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ప్రతిపక్ష నేత గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి జన్మదినం ఈరోజు. మరి రాహుల్ గాంధీ గారు వారి కుటుంబ నేపథ్యం ఇందిరమ్మ కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ, అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కానీ ప్రధానులు చేశారు. మరి వారి నుండి స్ఫూర్తిగా స్ఫూర్తిని తీసుకొని మరి దేశాన్ని ముందుకు తీసుకువెళ్లాలని భారత్ జోడో యాత్ర చేయడం జరిగింది.
గాంధీ గారి బర్త్డే సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జరుపుకోవడం, మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. మరి మనం మొదటి నుంచి ఇందిరమ్మ అనగానే మనకు జ్ఞాపకం వచ్చేది పేదలం అనేది మొదటి వ్యక్తి మన ఇందిరమ్మ గారి పేరు మీదనే మనం ఈ రోజు వరకు కూడా పార్టీ ఉంది. మరి వారి తనయుడు వారి మరి రాహుల్ గాంధీ గారి ఆశయ సాధన కోసం మరి మన బర్త్డే గారి రోజున మన భావితరాలకు భారతదేశానికి ప్రధానమంత్రి కావాలని కోరుకుంటూ మరి ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ
అందరికీ నమస్కారం. ఈరోజు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా wish you very happy birthday Rahul Gandhi.
ప్రజానాయకుడు,
ఇద్దరు అడ్డం ఉన్నారు,
భారతదేశ భావి పౌరుడు, మన పార్లమెంట్ సభ్యుడు రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా, రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా వారికి కలకాలం కాంగ్రెస్ పార్టీ చాలా భారతదేశంలో, ఎందుకంటే పేద ప్రజలకు అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ కనుక వారు ఎన్నటికైనా మన భారతదేశ ప్రధానిగా కావాలని ఆకాంక్షిస్తూ నేను కోరుకుంటున్నాను.
కొంచెం దగ్గర పెట్టదు. రాహుల్ గాంధీ పుట్టిన శుభాకాంక్షలు.
పార్లమెంటరీ పార్టీ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి గురించి ఒక రెండు నిమిషాలు. మన తను భారత జోడో యాత్ర ద్వారా భారతదేశం నలుమూలలా పాదయాత్ర చేసినాడు. ముఖ్యంగా సెక్యులర్ భావాలు కలిగిన కాంగ్రెస్ పార్టీ అందరికీ అండగా ఉంటుందని చాటి చెప్పి ఈ దేశంలో ఐక్యమత్యంతోనే ఉండాలి కానీ సోదర భావంతో ఉండాలని ఒక ఎలుగెత్తి చాటినాడు.
కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారైన రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఈరోజు క్యాంప్ ఆఫీస్లో మరి ఎమ్మెల్యే సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే మా బడుగు బలహీన వర్గాల బీసీ వర్గాల దేవుడు ఆయన కాబట్టి ఆయన బర్త్డే ఖచ్చితంగా చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే భారత్ జోడో యాత్రలో ఆయన ఒకటే నిర్ణయం తీసుకున్నారు, రాష్ట్రంలో బీసీలు చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కులగణన చేయాలి, నలభై రెండు శాతం వాళ్ళకి జోడించి ఇవ్వడం వల్ల ఈ రోజు బీసీలు రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి దాని ప్రకారంగా ఈరోజు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి గారు ఈ గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇట్లాగే ఈరోజు మనం బీసీలతో ఇంతగానో ఉన్నామనంటే ఈ రోజు మనకు నలభై రెండు శాతం వచ్చింది అంటే దానికి కారణం రాహుల్ గాంధీ గారు కాబట్టి మరి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆయన ప్రధానమంత్రి కావాలని ఈ సందర్భంగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన ఎప్పుడు రాజ్యాంగంలో రచించిన అంబేద్కర్ గారి బుక్కును ఒకటి ఎప్పుడు రాజ్యాంగం చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఆయన ఆదేశాలు ఎట్లా ఉంటాయి అని అంటే మన అంబేద్కర్ గారు సూచించిన విధానాన్ని బట్టి ఆయన నడుచుకోవడం జరుగుతుంది. మరి ఆయన అలాగే ముందుకు సాగి ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పేదవాళ్లకు న్యాయం చేయాలని చెప్పేసి ఆయన ఆలోచన విధానం ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి అట్లాగే ఈ ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పేదలకు ఆయన న్యాయం చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరిని జోడించి భారత్ జోడో యాత్రలు ఎలాగైతే ఆయన మన కోసం పాదయాత్ర చేశారో అట్లాగే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం జోడించి ప్రతి ఒక్కరిని సోదర భావంతో చూసి ముందుకు తీసుకెళ్లాల ప్రతి ఒక్కరిని అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఆయన ప్రధానమంత్రి కావాలి. ఎందుకంటే గాంధీ కుటుంబం అంటేనే త్యాగాల కుటుంబం కాబట్టి ప్రధానమంత్రిగా చేసిన ఇందిరాగాంధీ గారు మన కోసం ప్రాణత్యాగం చేశారు. అలాగే సోనియా గాంధీ గారు మన కోసం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించారు కాబట్టి మరి అలాగే రాహుల్ గాంధీ గారు అన్ని మన దేశ ప్రజల కోసం అన్ని త్యాగం చేస్తూ ఆయన మన కోసం తిరుగుతున్నారు కాబట్టి రేపు రానున్న రోజుల్లో ఆయన ప్రధానమంత్రి అయితే ఇంకా కూడా మన దేశం బాగుపడుతుందనే ఆలోచనతోటి ముందుకెళ్తూ మరి అట్లాగే ఈ రోజు అంత గొప్ప మా దేవుడు అయిన రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ అన్నకి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థలో ప్రతిపక్ష నాయకుడైన శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మిత్రులు, శ్రేయోభిలాషులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి ఇక్కడ వారి పుట్టినరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి Jagtial నియోజకవర్గ ప్రజలందరి పక్షాన ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్రకు చాలా ఎక్కువ విలువ ఉంటుంది కాబట్టి అలాంటి ప్రతిపక్ష నేత అయిన శ్రీ రాహుల్ గాంధీ గారికి Jagityal ప్రజలందరి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ అనగానే ఇందిరమ్మ మనుమడు అని చెప్పి లేదు, ఇందిరాగాంధీ అంటే తెలియని వారు లేరు. మరి మొదటి నుంచి కూడా ఇటు నెహ్రూ కుటుంబం కావచ్చు, మోతిలాల్ నెహ్రూ కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ గారు కావచ్చు, ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ వీరందరూ కూడా మన దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కావచ్చు, అదేవిధంగా మన దేశ అభివృద్ధి కోసం కావచ్చు, దేశంలోని బడుగు బలహీన వర్గాలకు కూడు గుడ్డు దొరకాలనే ఆలోచనతోటి నిరంతరం పనిచేశారు. మన ఒక అడుగు ముందరికెళ్ళి ఆలోచిస్తే రాహుల్ గాంధీ గారి తాత నెహ్రూ గారు ఆ కాలంలో ముత్తాత, ఆ పక్కన దక్షిణ తెలంగాణలో నీళ్లు తాగినా వ్యవసాయం చేసుకున్నా ఇలా పాడి పంటలు పండుతున్నాయంటే నాగార్జున సాగర్కు పునాది
రియాజ్ రియాజ్ కావచ్చు.
హలో అన్న
ఎవరేసిందంటే జవహర్లాల్ నెహ్రూ గారు.
అన్న
ఆ తర్వాత వారి కూతురైన ఇందిరమ్మ కాలంలో ఈ కాలువలు తవ్వినాయి. కాబట్టి చాలా మంది మనం పిల్లలు కొందరు పుట్టుండకపోవచ్చు, నాకేమో బాగా తెలుసు.
సార్ వస్తున్నా సార్, వస్తున్నా.
అప్పటికే కాలువలు తవ్వేవాళ్ళు. ఇందిరమ్మ కాలంలో ఇందిరమ్మ ఇండ్లు అనేటివి ప్రారంభమైనవి.
రియాజ్ దాంట్లోకి వెళ్ళి చూస్తున్నా.
ఇందిరమ్మ ఇండ్లు లేని ఊరు లేదని చెప్పి ఇలా చెప్పుకోవచ్చు. అంటుంటారు నానుడి, హనుమంతుడు లేని గుడి లేని ఊరుండదు, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు ఉండదు అని చెప్పి అన్నట్టు ఆ రకంగా పనిచేసిన ఈ త్యాగాల కుటుంబం ఇందిరమ్మ ఈ దేశ సమైక్యత కోసం పంజాబ్ రాష్ట్రాన్ని విడదీస్తామంటే వారు ప్రాణాలకు ఒడిగట్టిండ్రు, వారు ప్రాణాలు తీసారు. అట్లనే తమిళ్ మిలిటెంట్స్ వాళ్ళు తమిళ్ పేరు మీద విచ్ఛిన్నం సృష్టిస్తే వారు ప్రాణాలకు పోయిన ఈ టెర్రరిస్టుల చేతుల మీద. అట్లా ఆ రకంగా త్యాగాలు చేశారు. వారి రాజీవ్ గాంధీ కొడుకైన రాహుల్ గాంధీ గారు ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా భారతదేశంలో మంచి జరిగితే మంచి అంటారు. మన యుద్ధంలో ఆపరేషన్ సింధూర్ను వారు ప్రశంసించారు అప్పుడు చేసినప్పుడు. అంతకుముందు కూడా ఇందిరమ్మ ఏదైతే యుద్ధం చేసి పాకిస్తాన్ రెండు ముక్కలు చేస్తే వాజ్పేయి గారు ప్రశంసించారు. అంటే ప్రతిపక్షంలో ఉండి కూడా మంచిని మంచి అనుకుంటూ ఎక్కడైనా పొరపాటు జరిగితే ప్రశ్నిస్తూ మళ్ళీ దేశం సమైక్యంగా ఉండాలని చెప్పి ఆశిస్తున్న నాయకుడు రాహుల్ గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈనాటి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు, మరొకసారి ఏర్పాటు చేసిన నన్ను ఆహ్వానించినందుకు సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, ఇక్కడ పాల్గొన్న మిగతా అన్ని వర్గాల ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. Jagtial నియోజకవర్గ ప్రజలందరి పక్షాన రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండి ఈ భారతదేశంలో వారి పాత్ర ఇంకా గొప్పగా ఉండాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. జై హింద్, జై తెలంగాణ.